వరుస విమాన ప్రమాదాలు భయాందోళనకు గురి చేస్తున్నాయి. తాజాగా అమెరికన్ ఎయిర్లైన్స్ విమానంలో మంటలు చెలరేగాయి. విమానం గాల్లో ఉండగానే ఇంజిన్లో మంటలు చెలరేగాయి. దీంతో పైలట్ అప్రమత్తమై లాస్ వెగాస్ ఎయిర్పోర్టులో విమానాన్ని సురక్షితంగా ల్యాండింగ్ చేశారు. సమాచారం అందుకున్న సహాయక బృందాలు వెంటనే రంగంలోకి దిగి మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. జూన్ 25 బుధవారం ఉదయం సాంకేతిక సమస్య కారణంగా టేకాఫ్ అయిన కొద్దిసేపటికే అమెరికన్ ఎయిర్లైన్స్ విమానం లాస్ వెగాస్లోని హ్యారీ రీడ్ అంతర్జాతీయ విమానాశ్రయానికి సురక్షితంగా తిరిగి వచ్చిందని ఎయిర్లైన్స్ తెలిపింది. ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ఇంజిన్లో సమస్య తలెత్తినట్లు పేర్కొంది. అమెరికన్ ఎయిర్లైన్స్ విమానం ఇంజిన్లో మంటలు చెలరేగినట్లు ఎటువంటి ఆధారాలు లేవు అని చెప్పినప్పటికీ ఓ వార్తా సంస్థ విడుదల చేసిన వీడియోలు మాత్రం ఇంజిన్ నుండి చిన్నగా మంటలు చెలరేగుతున్నట్టు చూపించాయి. మాథ్యూ విల్లాస్టా లాస్ వెగాస్ నేషనల్ గోల్ఫ్ క్లబ్లో ఉన్నప్పుడు విమానం నుండి పొగ వస్తున్నట్లు కనిపించింది. పెద్ద బాణసంచా లాంటి శబ్దం విన్నానని స్థానికులు ఒకరు చెప్పారు. American Airlines flight 1665 Airbus A321 North కరోలినాలోని షార్లెట్ డగ్లస్ అంతర్జాతీయ విమానాశ్రయానికి వెళ్తుందని FAA తెలిపింది. లాస్ వెగాస్లో ప్రయాణికులు సురక్షితంగా దిగిపోయారని తెలిపింది. అయితే విమానం గాలిలో ఉండగా ఇంజిన్ సమస్య ఎదురైంది. దీంతో అమెరికన్ ఎయిర్లైన్స్ విమానం లాస్ వెగాస్ విమానాశ్రయానికి తిరిగి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించి సమాచారం అందుకున్న వెంటనే సహాయక బృందాలు విమానాన్ని తనిఖీ చేయడం జరిగిందని అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలోనే ఆ విమానాన్ని సర్వీస్ నుండి ఉపసంహరించుకుంటున్నామని అమెరికన్ అధికారి ఒకరు తెలిపారు. విమాన సిబ్బంది వృత్తి నైపుణ్యాన్ని అభినందిస్తున్నామని, కస్టమర్లను వీలైనంత త్వరగా వారి గమ్యస్థానాలకు చేర్చడానికి కృషి చేస్తున్నామని అమెరికన్ ఎయిర్లైన్ ఒక ప్రకటనలో తెలిపింది. కాగా ఈ ఘటనకు సంబంధించి FAA దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపింది.